Rummy అంటేనే డేంజర్. అది లైవ్లో ఆడవలసింది పోయి ఆన్లైన్లో ఆడుతున్నారు ఈరోజు చాలామంది. ఆ యాప్ ఎవరిదో తెలియదు. అసలు అదర్స్ పీపుల్స్ ప్లే చేస్తారా లేకపోతే సిస్టమ్ ప్లే చేస్తుందని కూడా తెలియదు. ఎవరో ఏదో విన్నర్ అయిందని వాళ్ళకు క్యాష్ వచ్చినాయని ఆ విని మనం ఈ గేమ్ ప్లే చేయకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవడు ఊరికే నీకు డబ్బులు ఇవ్వడు. నాకు తెలిసిన ఫ్రెండ్ కూడా చనిపోయిండు, టూ ల్యాక్స్ అప్పాయి. ఎందుకు ధనాపేక్ష, డబ్బు సంపాదించాలని ఈ వంకర మార్గం ఎందుకు? చక్కగా కష్టపడి మనం డబ్బులు సంపాదించవచ్చు. మీరు చూడండి, ఆన్లైన్ గేమ్స్ ఆడేవాడిని అడగండి, వద్దు అంటారు వాళ్ళు. ఎందుకు వద్దు అంటారు? అదంతా ఫేకా రియల్ అనేది వాళ్ళకి తెలుసు. నా మట్టుకైతే అదంతా ఫేకే, అది డైరెక్ట్ చెప్తున్నా ఫేక్. అది ఒక ఒక సిస్టమ్ నీతో ప్లే చేస్తుంది. అది ఒక టూ త్రీ ఒక గేమ్స్ నువ్వు టూ త్రీ టైమ్స్ నువ్వు విన్నర్ కావచ్చు, దాని తర్వాత విన్నర్ కాలేవు నువ్వు. నేను ఎందుకు చెప్తున్నా అంటే పదే పదే చెప్తున్నాను, డబ్బు సంపాదించడానికి ఇది ఒక మార్గం కాదు, వేరే మార్గాలు ఉన్నాయి, చాలా మార్గాలు ఉన్నాయి. ఆ మార్గంలో నువ్వు ప్రయాణిస్తే నీ జీవితం సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ ఆన్లైన్ గేమ్స్ ఎంత పెద్ద డోనైనా ఎంత డోడైనా వాడు ఎంత యాడ్ ఇచ్చినా ఎంత దాని గురించి మనం చెప్పినా కూడా మనం వినద్దు. అది ఎదుటోడు నాశనం కావడమే వాడు వాడు కోరుకునేది. ఈరోజు సెలబ్రిటీలు, ఈరోజు యూట్యూబర్సు యాడ్స్ ఎందుకండి? ఎదుటోడు నాశనం కావాలా మీ మాటలేని? వాళ్ళకు కూడా ఇంత బుద్ధి ఉండాలి ఈ యాడ్స్ చేయడానికి కూడా. చాలామంది ప్రాణాలు కోల్పోయారు, అప్పుల పాలు కూడా అయిపోయారు, భార్యాభర్తలు విడిపోయారు, ఇళ్లలో గొడవలు, దొంగతనాలు, ఇవన్నీ ఎక్కడి కారణం? ఈ ఆన్లైన్ గేమ్స్ ద్వారానే. కనుక వీటి జోలికి వెళ్ళకండి. ఎవరైనా ఆడితే వారికి బుద్ధి చెప్పండి. వీలైతే నాకు ఫోన్ చేయండి, ఏం పర్వాలేదు, దాని గురించి నేను చెప్పడానికి సిద్ధ.